నమస్కారములు. శాంతి చర్చల కమిటీ నాయకుడిగా మీ jampanna. నేటి విశ్లేషణ: కాల్పుల విరమణకు, శాంతి చర్చలకు కేంద్ర ప్రభుత్వం ఎందుకు సిద్ధపడటం లేదు? శాంతి చర్చలు జరగడం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి కానీ లేదా సమాజానికి కానీ జరిగే నష్టం ఏమిటి అనే ప్రశ్న పైన విశ్లేషణ. గత 45 రోజుల నుండి మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అభయ్ ప్రకటన ఇచ్చినప్పటి నుండి కూడా తెలంగాణ మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చ జరుగుతున్నది. శాంతి చర్చలను స్వాగతిస్తూ ప్రకటించినప్పటికీ, కాల్పుల విరమణ ప్రకటించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ శాంతి చర్చలు చేయకపోవడానికి కారణం ఏమిటి, నష్టం ఏమిటి అనే విషయాలు ఎంతగా ఆలోచించినప్పటికీ ఎవరికీ అర్థం కాని ఒక సమస్యగా మారిపోయింది. కాబట్టి ఇవి ఆలోచించినప్పుడు ఏంటంటే వాస్తవంగా నష్టం ఏమైనా ఉన్నదా? కేంద్ర ప్రభుత్వానికి నష్టం ఏమైనా ఉన్నదా? పోలీసు మిలిటరీ బలగాలకు ఏమైనా నష్టం ఉన్నదా? లేదా బీజేపీ రాజకీయ పార్టీకి ఏమైనా నష్టం ఉన్నదా? ఈ ప్రశ్నలు వేసుకుంటే మనకు నష్టాలు అనేవి ఎక్కడ కూడా మనకు కనపడటం లేదు. అది వాస్తవంగా ఈ సమాజం కోరుకుంటున్నది ఏంటంటే యుద్ధం కాకుండా శాంతిని కోరుకుంటుంది. శాంతిని కోరుకుంటున్న విషయం కూడా సమాజంలో కూడా అనేక రకాలు కూడా ఇవాళ అర్థమవుతున్నప్పటికీ, అంటే స్వయంగా మావోయిస్టు పార్టీ కూడా ప్రకటించినప్పటికీ కూడా శాంతి చర్చలు జరగకపోవడం అనేది అవుతుందో బాధాకరమైన విషయం. వాస్తవంగా శాంతి చర్చలు జరిగితే జరిగే ప్రయోజనాన్ని మనం ఆశిస్తే, అంటే ఇప్పుడు యుద్ధం లోపల ఎవరు పాల్గొంటుండ్రు? మావోయిస్టు పార్టీ, పోలీసులు, ప్రజలు కూడా అక్కడ అంటే ఇప్పుడు పోలీసు ఇన్ఫార్మర్ల పేరు మీద మావోయిస్టు పార్టీ ఈ చంపడం జరుగుతుంది కొద్దిమందినైనప్పటికీ. మరొక వంక ప్రభుత్వ బలగాలు మావోయిస్టు అనుచరుల పేరు మీద, మద్దతుదారుల పేరు మీద కూడా వాళ్ళు చంపేస్తున్న విషయాలు కూడా మనకు రోజువారీ వార్తలు కూడా వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో పట్ల మొత్తం సమాజం అంతా కూడా ఈ మరణాలు ఉండకూడదని కోరుకుంటున్నారు. వాళ్ళెవరూ మావోయిస్టులు కానీ, పోలీసులు కానీ, ప్రజలు కానీ వాళ్ళెవరూ బందిపోట్లు కాదు, బ్లాక్మెయిలర్స్ కారు, వాళ్ళు భూ కబ్జాదారులు కారు, వాళ్ళంతా కూడా శ్రమజీవుల బిడ్డలే.
పోలీసులైనా, మావోయిస్టులైనా, ప్రజలైనా శ్రమజీవులు. ఈ శ్రమజీవులకు సంబంధించి వచ్చినప్పుడు మావోయిస్టు పార్టీ అయితేనో వాళ్ళు వాళ్ళ సిద్ధాంతం ప్రకారంగా ప్రజల కోసం పనిచేసే వారుగా గత 50 ఏళ్ళ నుంచి వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు. అయితే ఆ ఉద్యమాల లోపల వాళ్ళు ఎంచుకున్న విధానం ఏదైతుందో అది సాయుధ పోరాటంగా కొనసాగుతున్నది. కాబట్టి ఇది సాయుధ పోరాటం అనేది ఒకటి మనం వదిలేస్తే వాళ్ళు ప్రజల కోసం పనిచేస్తున్న శ్రమజీవుల బిడ్డలు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన విషయమే. వాళ్ళు ఏమి దోపిడి దొంగలు కాదు. మరొక పోలీసులు వాళ్ళు ఒక ఉద్యోగ ధర్మం రీత్యా ప్రభుత్వం నిర్ణయించిన పాలసీ ప్రకారంగా వాళ్ళు ఆ దాడులకు పోతున్నారు. అక్కడ వాళ్ళు ఆ యుద్ధం లోపల కూడా మావోయిస్టులను చంపడం కానీ లేదా మావోయిస్టు అనుచరులు అనుకునే వారిని చంపడం కానీ జరుగుతున్నది. వాస్తవంగా వీళ్ళెవరూ శత్రువర్గాలు కాదు, ఒకరినొకరు చంపుకొని చేసేది కూడా ఇవాళ ఏమీ లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితి లోపల ఒక శాంతి చర్చలు ప్రారంభమైన తర్వాత కేంద్ర ప్రభుత్వమే చొరవ తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం అంటే అది రాజ్యానికి, సమాజానికి ఉపయోగపడే ఒక శాంతి చర్చలు నిర్వహించడం అనేది రాజ్యానికి అవసరమైంది. రాజ్యమే ప్రధాన బాధ్యత వహించి చేయవలసిన దానిని ప్రజల నుండి అనేక విజ్ఞప్తులు వస్తున్నప్పటికీ చేయకపోవడం అనేది ఉందో అది మనం ఎన్ని ప్రశ్నించుకున్నప్పటికీ మనకు జవాబులు దొరకని ప్రశ్నలుగా మిగిలిపోయినాయి. వాస్తవంగా ఈ శాంతి చర్చలు జరగడం ద్వారా నిజంగా ఈ శాంతి కనుక అంటే మరణాలు లేని శాంతి స్థాపించబడితే భారత రాజ్యానికి చాలా ఉపయోగపడుతుంది. అంటే శాంతి కనుక ఉంటే మరణాలు ఏవైతే సుఖశాంతులతోటి ప్రజలు జీవించాలని ఏ వ్యక్తి అయినా ఏ ప్రభుత్వమైనా కోరుకునే విషయం. కాబట్టి ప్రజలకు సుఖశాంతులు దొరుకుతాయి. అది మాత్రమే కాదు, ఒక మిలిటరీ బడ్జెట్ కూడా కోట్ల కొద్దీ వేల కోట్ల రూపాయలు ఇవాళ ఈ యుద్ధం లోపల ఖర్చు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఖర్చు మరింత పెరుగుతున్నది. కాబట్టి ఈ ఖర్చు కూడా ఏంటంటే ఇది తగ్గుతుంది. ఆ తగ్గడం ద్వారా ఏం జరుగుతుంది, అది అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు కూడా ఏంటంటే ప్రభుత్వ బడ్జెట్ ఉపయోగించే అవకాశం కూడా ఇక్కడ ఏర్పడుతుంది. అది మరొక వంక ఇది మాత్రమే కాదది, అంటే యుద్ధం జరుగుతున్న ప్రాంతంలో అది ఛత్తీస్గఢ్ కావచ్చు, లేదా జార్ఖండ్ కావచ్చు, లేదా ఒరిస్సా కావచ్చు, మరో ప్రాంతం కానీ అంటే ఈ ప్రాంతంలో ఒకటి ఏదైతుందో యుద్ధం కనుక లేకుండా శాంతి ఏర్పడితే అది అక్కడ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరగడానికి, పరిపాలన కొనసాగడానికి, ఒక ఉత్పత్తి కార్యకలాపాలు కూడా సరిగ్గా కొనసాగడానికి కూడా ఒక మంచి అవకాశం కూడా అక్కడ ఏర్పడుతుంది. అక్కడ ప్రజలు కూడా ఒక ఉత్పత్తి కార్యక్రమాల లోపల కూడా సంతోషంగా ఉత్సాహంగా వాళ్ళు పనిచేయగలుగుతారు. ఇవాళ చూడండి, ఛత్తీస్గఢ్ లోపల ఉన్న ప్రజలు చాలామంది సగానికంటే ఎక్కువ మంది కూడా ఇవాళ తెలంగాణకు వలస వస్తుండ్రు, తమిళనాడు వలసపోతుండ్రు, ఇతర రాష్ట్రాలకు వలసపోతున్నారు. ఆ ప్రాంతంలో వాళ్ళు వ్యవసాయం చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దృష్టిలో పెట్టుకున్నప్పుడు సమాజానికి చాలా ఉపయోగపడుతుంది. ఇది మాత్రమే కాదు, ఇవాళ రాజ్యం పైన కూడా అంటే గత 75 సంవత్సరాల నుంచి ఈ దేశంలో ఒక హింస ప్రతిహింసలకు సంబంధించిన, అంటే భూస్వాములు ఒకనాడు హింస చేసిండ్రు, ప్రభుత్వాలు కూడా హింస ప్రతిహింస చేస్తున్న దాంతో కూడా ప్రభుత్వాలు హింస కొనసాగించినాయి. దానికి వ్యతిరేకంగా మళ్ళీ అంటే వివిధ సాయుధ పార్టీ యుద్ధం కొనసాగించే పార్టీలు వాళ్ళు కూడా ప్రతిహింస చేస్తుండ్రు. అంటే హింస ప్రతిహింసల మధ్య లోపల ఈ సమాజం ఏదైతుందో ఇది నలిగిపోతున్నది. కాబట్టి ఇలాంటి స్థితి లోపల ఈ శాంతి చర్చలు విజయవంతం చేయడం ద్వారా ఇవి లేకుండా పోతాయి. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ చర్చలు నిర్వహించడం చాలా అవసరమైంది. ఇది రాజ్యానికి మాత్రమే కాకుండా కేంద్ర ప్రభుత్వానికి చాలా ప్రతిష్ట పెంచుతుంది. కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే కాదు, బీజేపీ పార్టీకి లేదా కేంద్ర ప్రభుత్వంలో పుట్టిన ఇతర పార్టీల ప్రతిష్ట కూడా చాలా పెరుగుతుంది. ఇది మన భారతదేశంలో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక శాంతిని, అంటే ఇక్కడ సాయుధ యుద్ధం లేకుండా ఒక స్థిరమైన శాంతి స్థాపించగలిగిందనేదో దేశ విదేశాల లోపల కూడా ఒక ప్రతిష్టను పెంచేదే తప్ప ఎలాంటి కూడా నష్టము ఎవరికీ లేదు. ఇది ఏ రకంగా కూడా నష్టము లేనప్పుడు ప్రయోజనాలే ఎక్కువ ఉన్నాయని అనుకున్నప్పుడు ఉన్నాయనే విషయం కూడా మనకు అర్థమవుతున్నది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ కాల్పుల విరమణకు శాంతి చర్చలను సఫలతం చేయడానికి పూనుకోవాలనేది ప్రజలు కోరుకుంటున్నారు. ఇది నేను కూడా ఒక శాంతి కమిటీ నాయకునిగా తిరిగి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.